ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా యొక్క నమస్కారంలో. అదేవిధంగా ప్రెసిడెంట్ అయిన మా ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి నమస్కారము, ప్రత్యేక నమస్కారము. ఈరోజు నాకి శ్రీ సత్యసాయి డిస్టిక్ మైనార్టీ అధ్యక్షుడిగా ఎంపిక చేయడం జరిగింది. నాకు పార్టీ గుర్తించి, ముఖ్యంగా మా ఎంహెచ్ ఇనాయతుల్లా గారు నా యొక్క పనులను గుర్తించి ప్రపోజ్ చేసి నాకు ఈ ఒక పదవిని ఇవ్వడం జరిగింది. ఈ పదవి ఇచ్చినాకి నేను ఈ పదవి నా యొక్క శక్తితో నా నాకెంత బాధ్యత ఉందో ఆ బాధ్యతకు మించి నేను పని చేస్తానని నేను ముందుగా కోరుకుంటున్నాను. నాకు ఈ పదవి ఇచ్చిన మా షర్మి షర్మి షర్మిలమ్మ ఏపీసీసీ గారు షర్మిలమ్మ గారికి, అదేవిధంగా దాదా గాంధీ గారికి, అదేవిధంగా మా సిడబ్ల్యూసి రఘువీరారెడ్డి గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ సత్యసాయి పెద్దలు, కార్యకర్తలు, నాయకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంబా ఒడి లాంటిది. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించు గమనించుకుంటే అంటే ప- ఏనా గుర్తిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అమ్మ ఒడి లాంటిది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మనం తెలుసుకోవాలి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ఏంది, బీజేపీ ఏంది, వేరే పార్టీలు ఏంది అని. ఎందుకంటే ఎప్పుడు కానీ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి వీడిందే లేదు కాంగ్రెస్ పార్టీ. అందుకు మనము తెలుసుకొని కుల మతాలు చిచ్చు పెట్టే పార్టీ బీజేపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీకి రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు గాంధీ గా- దాదా గాంధీ గారికి, ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి. ఇనాయతుల్లా గారు ప్రతి ఒక్కటి ఆయన అనుసరించి డిస్టిక్లో తిరిగి ఏ వ- ఏ ఒక్కరు పని చేస్తున్నారో, ఏ ఒక్కరు పని చేయడం లేదు గుర్తించి పోస్టులు వేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి నాయకులు మా జిల్లాకి, మా రాష్ట్రానికి ముఖ్యమని నేను ఈ సభగా కోరుకుంటున్నాం. ఇలాంటి నాయకులు మాకు కావాలి. మనం ఇట్లాంటి నాయకులు వెంట ఉంటామని మేము ప్రత్యేక ప్రత్యేక మీ పా మీ గురి మీ స- నేను చెప్పుకు తగులు. ఎందుకంటే పదవ తేదీ ఏ షర్మిలమ్మ గారు సత్యసాయి డిస్టిక్ లో రాబోతున్నారు. ఆ ప్రోగ్రామ్ ని కూడా మనము సక్సెస్ చేయాలని ఈ సభగా నేను కోరుకుంటున్నాం. నమస్కారం.